మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఆరు వందల ముప్పై తొమ్మిది. హలో ఫ్రెండ్స్, స్టోరీ చూసి వెళ్ళిపోకుండా స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ వసు కళ్ళలోకి చూస్తూ I love you Vasu అని విరాజ్ వసుకి ఇంకా దగ్గరగా జరిగి వసు పెదవులని అందుకుంటాడు. విరాజ్ తనని ముద్దు పెట్టుకుంటుంటే వసు మాత్రం మౌనంగా ఉండిపోతుంది. తనకి పదే పదే విరాజ్ తనకి ప్రపోజ్ చేయడం, అలాగే పెళ్లి చేసుకుందామని చెప్పడం, అవే మాటలు తన చెవిలో రీసౌండ్గా వినిపిస్తూ ఉంటాయి. వసు మనసులోనే బాధగా, I'm sorry Viraj sir, ఈ క్షణం నేను మిమ్మల్ని చాలా బాధ పెట్టబోతున్నాను. కానీ ఇది శాశ్వతం కాదు. ఒక త్రీ ఫోర్ డేస్లో నేను మీకు జరిగింది మొత్తం చెబుతాను. కానీ ఈ త్రీ ఫోర్ డేస్లో మీరు అనుభవించే నరకం నేను వర్ణించలేను. ఏం చేయను విరాజ్ సార్, ఆ అభి నన్ను పూర్తిగా లాక్ చేసేస్తాడు. నేను మీకు జరిగింది మొత్తం చెప్పాలని ఈ క్షణమే అనిపిస్తున్నా నేను మీకు చెప్పిన నెక్స్ట్ మినిట్ వాడు ఎవరికి ఏ అపాయాన్ని తలబెడతాడో తెలియడం లేదు. నాన్నని ఆ పరిస్థితుల్లో చూశాను. నిన్న మీకు తెలియకుండానే మీ వెనకాలే వాడు వాడి మనుషుల్ని పంపిస్తున్నాడు. ఇంకా మన ఆఫీస్లోనే మనుషుల్ని పెట్టి ఎప్పుడు ఎవరికి ప్రాణహాని తలపెడతాడో అర్థం కావడం లేదు. భయంగా ఉంది విరాజ్ సార్, నాకు మీ సపోర్ట్ పూర్తిగా కావాలి. నన్ను క్షమించండి విరాజ్ సార్ అని మనసులోని బాధగా అనుకుంటూ ఒక్కసారిగా విరాస్ని దూరంగా తోసేస్తుంది వసుధార. వసుధార నుండి అటువంటిది ఎక్స్పెక్ట్ చేయని విరాజ్ షాక్గా వసు వైపు చూస్తూ ఏమైంది వసు అని అంటుంటే, మీకు ఒకసారి చెప్తే అర్థం కావడం లేదా? నేను మీ ప్రేమని యాక్సెప్ట్ చేయడం లేదని గట్టిగా కోపంగా అరవగానే విరాజ్ మాత్రం వసు మాటలకి అలాగే స్టాచ్యూలాగా ఉండిపోతాడు. ఎందుకు పదే పదే నాకు ఇష్టం లేదు అని చెప్తున్నా కూడా నన్ను టచ్ చేసి ఎందుకిలా నాకు ఇష్టం లేకుండా ముద్దు పెట్టుకుంటున్నారు? ఇంకొకసారి మీరు నన్ను ముట్టుకుంటే అస్సలు ఊరుకోను అని వసు విరాస్కి ఇంకా కొంచెం దూరంగా జరగగానే విరాజ్ మాత్రం అలాగే వసు వైపు చూస్తూ ఉంటాడు. ఇంకా మీరు చెప్పడం అయిపోతే నేను వెళ్ళాలి, నాకు చాలా చిరాగ్గా ఉంది ఇదంతాను అని వసు ఇంకా ఎక్కువ మాటలు అని విరాస్ని బాధ పెట్టడం ఇష్టం లేక అక్కడి నుండి వెళ్ళిపోవాలని అనుకునే లోపే విరాజ్ వెంటనే వసు చేతిని పట్టుకుని స్పీడ్గా తన దగ్గరికి లాక్కోగానే వసు భయంగా విరాజ్ వైపు చూస్తూ, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీకైనా అర్థమవుతుందా? ఈరోజు కోసమే కదా నువ్వెప్పటి నుండో వెయిట్ చేస్తున్నావు. నేను నీకు ప్రపోజ్ చేయాలని, నా మనసులో మాట నీకు చెప్పాలని అనుకుంటున్నావు. మరి ఎందుకిలా మాట్లాడుతున్నావు? ఏదైనా ఫ్రాంక్ చేస్తున్నావా అని విరాజ్ కొంచెం కోపంగా అంటుంటే, మీతో ఫ్రాంక్ చేయడానికి నాకు పనేమీ లేదని అనుకున్నారా? నేను నిజంగానే చెప్తున్నాను, నేను మీ ప్రేమని యాక్సెప్ట్ చేయడం లేదని వసు కూడా కోపంగా అంటుంటే విరాజ్ ఇంకా కోపంగా వసు వైపు చూస్తూ, వసు ప్లీజ్ స్టాప్ it, ఇంకా ఈ న్యూసెన్స్ ఆపు. ఏమైంది? ఆ అభి నిన్నేమన్నా బెదిరించాడా? వాడు నిన్ను భయపెట్టాడా? అందుకేనా ఆఫ్టర్నూన్ నుండి అలా ఉన్నావు?
నిన్నటి వరకు I love you Viraj sir, I love you Viraj sir అని ప్రతిక్షణం నాకు చెప్తూ వచ్చావు. మరి ఈరోజు నేను నీకు ప్రపోజ్ చేస్తుంటే నువ్వెందుకు నో చెప్తున్నావు అని విరాజ్ అంటుంటే, అదంతా మీకు చెప్పాల్సిన అవసరం లేదు, చెప్పాను కదా, నన్నింకా విసిగించకండి, నేను వెళ్ళాలి అని వసు విరాజ్ నుండి విడిపించుకోవాలని చూస్తుంటే విరాజ్ తన పట్టుని ఇంకా పెంచుతూ, నువ్వు ఈరోజు నాకు సమాధానం చెప్పి తీరాలి, నీకోసమే కదా నేను ఇదంతా చేసింది. నేను ప్రేమిస్తున్నానని చెప్పినప్పుడు నీ కళ్ళల్లో సంతోషం చూడాలని ఎంతలా పరితపించానో తెలుసా? కానీ ఎందుకు వసు నాతో ఎందుకిలా మాట్లాడుతున్నావురా? నాపైన కోపం వచ్చిందా? నాకు తెలియకుండా నేనేమైనా చేశానారా అని విరాజ్ తన కోపాన్ని తగ్గించుకుని వసు వైపు చూసి బాధగా అంటుంటే, విరాజ్ తనతో అలా మాట్లాడుతుంటే వసుకి మనసులోనే అగ్నిపర్వతం బద్దలవుతున్నట్లు అనిపిస్తుంటే తన కన్నీళ్లు విరాజ్కి కనిపించకుండా గట్టిగా కళ్ళు మూసుకుని తర్వాత కళ్ళు తెరిచి విరాజ్ వైపు చూస్తూ, అవును మీరు తప్పు చేశారు, అందుకే మీలాంటి వ్యక్తిని నేను పెళ్లి చేసుకోవాలని అనుకోవడం లేదు అని అనగానే విరాజ్ వసు వైపు అర్థం కాక చూస్తూ, నేను తప్పు చేశానా? ఏం తప్పు చేశాను వసు? అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావురా అని అంటుంటే, నేనొక రాక్షసుడిని, ఒక హంతకుడిని, ఒక మాఫియా డాన్ని పెళ్లి చేసుకోవాలని అనుకోవడం లేదు, అలాంటి వాళ్ళంటే నాకు అసహ్యం అని వసు నోటి నుండి ఆ మాటలు రాగానే విరాజ్ వెంటనే వసుధారని వదిలేసి రెండడుగులు వెనక్కి వేస్తాడు. అసలు వసు నుండి అటువంటి మాటలు వస్తాయని విరాజ్ కొంచెం కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. విరాజ్ ఒక్కో మాట పలుకుతూ ఏం మాట్లాడుతున్నావు వసు అని చిన్నగా అంటుంటే, ఏమైంది? ఇప్పటి వరకు నాతో చాలా కోపంగా మాట్లాడారు కదా, ఇప్పుడేంటి ఇంత సైలెంట్ అయిపోయారు? ఇదంతా నాకెలా తెలిసింది అని అనుకుంటున్నారా? అయితే చెప్తాను వినండి. ఇందాక మీ మాజీ ప్రేయసి అది వైష్ణవి రుద్రప్రియ, తనతో మీరు ఒక మాఫియా డాన్ అని మీ గతం గురించి నాకు ఎలా చెప్పాలో అర్థం కావడం లేదని, మీ గతం గురించి నాకు చెప్పకుండా నన్ను మోసం చేస్తున్నారని చెప్పినప్పుడు ఆ మేడం గారు మీ గతాన్ని నాకు చెప్పకుండా చక్కగా మిమ్మల్ని ప్రపోజ్ చేయమని చెప్పారు కదా, సో అలా తెలిసిందనమాట. ఇద్దరు కలిసి నన్ను మోసం చేసి మీ గతాన్ని నా దగ్గర దాచి మీరు నన్ను పెళ్లి చేసుకుందామని అనుకున్నారా? అసలు ఇప్పటి వరకు మిమ్మల్ని ఎంత ప్రాణంగా ప్రేమించానో తెలుసా? కానీ ఆ ప్రేమంతా అసహ్యంగా మారిపోయింది. ఇంకెప్పుడు మీ ముఖం నాకు చూపించకండి, నేను ఒక మాఫియా డాన్కి భార్య కావాలని అనుకోవడం లేదని చెప్పి వసు రూమ్లోకి వెళ్ళి తన మొబైల్ తీసుకుని అక్కడి నుండి స్పీడ్గా బయటకు వెళ్ళిపోతుంది. విరాజ్కి మాత్రం వసు అక్కడి నుండి వెళ్ళిపోయినా కూడా తను మాత్రం అలాగే నుంచుని ఉండిపోతాడు. వసు మాటలు తన చెవిలో రీసౌండ్గా వినిపిస్తుంటే మాఫియా డాన్కి నేను భార్యగా అవ్వాలని అనుకోవడం లేదు అని అన్న మాట తనకి గుర్తుకు రాగానే విరాజ్ తన పాకెట్లో ఉన్న బాక్స్ ఓపెన్ చేసి అందులో ఉన్న తాళిని తన చేతుల్లోకి తీసుకుని ఒక క్షణం దానిని చూసి గట్టిగా కళ్ళు మూసుకుని తన చేతి పిడికిలి గట్టిగా బిగించగానే విరాజ్ చేతిలో ఉన్న తాళి అనేది విరాజ్ చేతులకి గుచ్చుకుని లైట్గా బ్లీడింగ్ అవుతున్నా కూడా కొంచెం కూడా రియాక్ట్ అవ్వకుండా అలాగే మోకాళ్ళపై కూర్చుని ఉండిపోతాడు విరాజ్. తన కంట్లో నుండి కన్నీళ్లు తన చెంపల మీద నుండి జారి కిందకి పడిపోతుంటే వసు మాట్లాడిన ఒక్కో మాట తన మనసుకి బాణాలాగా గుచ్చుకుంటుంటే చాలాసేపు అలాగే మోకాళ్ళపై కూర్చుని ఉండిపోతాడు. ఎప్పటికో కళ్ళు తెరిచి చుట్టూ చూడగా తనకి ఎక్కడా కూడా వసు కనిపించకపోయేసరికి వెంటనే పైకి లేచి వసు అని గట్టిగా పిలుస్తూ ఉంటాడు. కానీ తనకి ఎక్కడా కూడా వసుధార కనిపించదు. వసు తనని వదిలేసి వెళ్ళిపోయింది అని తనకి తెలుస్తుంటే తన కంట్లో కన్నీళ్లాగవు. ఇదేనా వసు ప్రేమంటే? కనీసం నేను ఎందుకలా మారాను అని ఒక్క మాట కూడా అడగకుండా మీరొక రాక్షసుడు, హంతకుడు, ఒక మాఫియా డాను అని ఏవేవో మాటలు మాట్లాడి చివరికి నా నుండి దూరంగా వెళ్ళిపోయావా? అందుకేనా ఆఫ్టర్నూన్ నుండి అలా ఉన్నావు? అందుకేనా కనీసం నాతో సరిగ్గా మాట్లాడను కూడా మాట్లాడలేదు? నేనెందుకలా మారానో ఒక్క ఛాన్స్ ఇస్తే చెప్పేవాడను కదా వసు. ఎందుకిలా చేశావు? చివరికి నువ్వు కూడా నన్ను మోసం చేశావు కదా. ప్రేమ ప్రేమ అని నా వెనకాల తిరిగి చివరికి నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించేటట్టు చేసుకుని నీ అమాయకమైన మాటలతో, అందమైన నవ్వుతో, నీ ప్రేమతో నన్ను ఆకర్షించి నువ్వు లేకుండా నేను ఒక క్షణం కూడా ఉండలేను అన్నంతగా దగ్గరయ్యి ఈ క్షణం నన్ను ఒక హంతకుడు అని చెప్పి నన్ను వదిలేసి దూరంగా వెళ్ళిపోయావా అని విరాజ్ ఆలోచిస్తుండగా ఆ రోజు వైష్ణవి మాట్లాడిన మాటలు, ఈరోజు వసు మాట్లాడిన మాటలు బాగా దగ్గరగా ఉండడం వలన అవసరం లేదు, నాకెవరు వద్దు, మీరందరూ స్వార్థపరులు, అసలు ప్రపంచంలో ఉన్న అమ్మాయిలందరూ స్వార్థపరులే, కనీసం ఎదుటి మనిషి అలా అవ్వడానికి కారణం ఏంటి అని ఒక క్షణం కూడా ఆలోచించరు. ఆ రోజు వైష్ణవి తను కూడా అంతే, తన తల్లిదండ్రులకి చావుకి నేను కారణం కాదు అని ఎంత చెప్పినా కూడా వినకుండా నన్నొక హంతకుడిగా పరిగణించి నా నుండి దూరంగా వెళ్ళిపోయింది. ఈరోజు నువ్వు నన్ను ఒక హంతకుడిగా మాట్లాడి ఒక మాఫియా డాన్కి భార్యను కాలేను అని చెప్పి నన్ను వదిలేసి వెళ్ళిపోయావు. వావ్, నిజంగా మీరందరూ చాలా గ్రేట్ తెలుసా, నేనే పిచ్చివాడిని అని విరాజ్ కోపంగా పైకి లేచి తన చేతిలో చూడగానే తన చేతి మొత్తం బ్లీడింగ్ అయినా కూడా తన చేతిలో ఉన్న తాళిని స్పీడుగా పక్కకి విసిరేస్తాడు. తర్వాత అక్కడి నుండి కారు తీసుకుని బయటకొస్తాడు. వసు విరాజ్తో మాట్లాడిన తర్వాత అలాగే ఏడుస్తూ బయటకొస్తుంది. తను బయటకు రాగానే బయట స్కూటీ పైన నీరజ వెయిట్ చేస్తూ ఉండడం చూసి పరుగున నీరజ దగ్గరికి వెళ్ళి తనని హగ్ చేసుకుని గట్టిగా ఏడుస్తుంటే, నీరజ కంగారుగా, ఏమైంది వసు, అసలు ఏం జరిగింది, ఎందుకు నాకు ఇక్కడికి రమ్మని మెసేజ్ చేశావు? నీకోసం నేను చాలాసేపటి నుండి వెయిట్ చేస్తున్నాను. ఇందాక లోపలికి కారు వెళ్ళినప్పుడు నువ్వు అందులోనే ఉన్నావా అని అడుగుతుంటే వసు ఏమీ మాట్లాడకుండా అలాగే ఏడుస్తూ ఉంటుంది. వసు ఏం జరిగిందో చెప్పు, నాకు చాలా టెన్షన్గా ఉంది, నువ్విలా ఏడుస్తుంటే నాకేమీ తెలియడం లేదు, ప్లీజ్ అని నీరజ కంగారుగా అంటుంటే వసు నీరజకి దూరం జరిగి కన్నీళ్ళని తుడుచుకుని, ఏమీ లేదు, నేను తర్వాత చెప్తాను, ప్లీజ్ నన్నేమీ అడక్కు, నాకు నీ హెల్ప్ కావాలి నీరజ అని అంటుంటే, చెప్పు వసు, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్వి, నీ కోసం నేను ఏమైనా చేస్తాను అని చెప్పగానే ఇప్పుడు నాతో పాటు వస్తావా అని అడుగుతుంది వసు. ఎక్కడికి వసు అని అంటుంటే చెప్తానని వసు ఏమీ మాట్లాడకుండా అలాగే విరాస్ హౌస్ బయట కొంత దూరంలో నుంచుని ఉంటుంది. అయితే అభికి చాలాసేపు వసు నుండి రెస్పాన్స్ రాకపోయేసరికి అసలు ఏం జరిగిందో అర్థం కాక రూమ్లోనే అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇంతలో నీరజ మాటలు అలాగే వసు మాటలు వినిపిస్తుంటే వసు ఏడుస్తుందని స్పష్టంగా తెలుస్తుంటే అభి పెదవులపైన నవ్వొస్తుంది. తప్పకుండా నువ్వు వాడి లవ్ని రిజెక్ట్ చేశావు, అందుకే ఇంతలా ఏడుస్తున్నావు కదా. కానీ ఎందుకు నాకు నువ్వు వాడితో మాట్లాడినప్పుడు మాటలు వినిపించలేదు? ఏదో చేశావు, మొత్తానికి వాడి ప్రపోజల్ని రిజెక్ట్ అయితే చేశావు కదా, అది చాలు. కానీ నీ ఫ్రెండ్ని ఎందుకు అక్కడికి పిలిపించావు, మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నావు అని అభి మనసులో అనుకుంటూ ఉంటాడు. వసు నీరజ చాలాసేపు హౌస్ బయట వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంతలో విరాస్ గారు బయటకు రాగానే వసు వెంటనే స్కూటీ ఎక్కి నీరజ త్వరగా కూర్చో అని అంటుంటే నీరజకి ఏమీ అర్థం కాక బ్యాక్ సైడ్ కూర్చుంటుంది. విరాస్ కారు స్పీడ్గా డ్రైవ్ చేస్తూ ఉంటే వసు కూడా తన స్కూటీని చాలా స్పీడ్గా డ్రైవ్ చేస్తూ ఉంటుంది. వసు ఏమైంది, ఎందుకు స్కూటీని ఇంత స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నావు, నాకు చాలా భయంగా ఉంది అని నీరజ అంటుంటే, ప్లీజ్ ఏమీ కాదు, నేను జాగ్రత్తగా డ్రైవ్ చేస్తాను, నువ్వు టెన్షన్ పడకు, మనం ఆ కారుని ఫాలో అవ్వాలి, చూసావు కదా ఆ కారు ఎంత స్పీడ్గా వెళ్తుందో అని అంటుంటే ఇంతకీ ఎవరిది ఆ కారు అని నీరజ అర్థం కాక అడుగుతుంటే ఇంకెవరిది, విరాస్ సార్ది అని చెప్పగానే వాట్ అంటే ఈ హౌసు విరాస్ సార్ వాళ్ళ హౌసా అని అనగానే అవును అని అంటుంది వసు. ప్లీజ్ కొంచెం సేపు మాట్లాడకు నీరజ, నీ డౌట్స్ అన్ని తర్వాత క్లియర్ చేస్తాను అని వసు విరాస్ కారుని ఫాలో చేస్తూ ఉంటుంది. అభికి వసు విరాస్ కారుని ఫాలో చేస్తుంది అని స్పష్టంగా తెలుస్తుంటే అంటే వాడు బాధపడుతున్నాడని, వాడేదైనా చేసుకుంటాడని వాడి కారుని ఫాలో చేస్తున్నావా? నిజంగా నీ ప్రేమ నాకెందుకు దక్కడం లేదు వసు? పర్వాలేదు, పెళ్లి చేసుకున్న తర్వాత వాడిని మర్చిపోయి నువ్వు నాపై అంత ప్రేమ చూపిస్తావు అని అభి మనసులోనే అనుకుంటూ ఇంకా ఎక్కడికి వెళ్తాడు, డ్రింక్ చేయడానికి వెళ్తాడు అని గట్టిగా నవ్వుకుంటాడు అభిరామ్.
విరాజ్ కారుని స్పీడ్గా డ్రైవ్ చేస్తుంటే వసు కూడా స్కూటీని చాలా స్పీడ్గా డ్రైవ్ చేస్తుంది. వసు చేసే డ్రైవింగ్కి నీరజ కళ్ళల్లో కన్నీళ్లు కూడా వచ్చేస్తాయి. అయినా వసు బాధలో ఉందని నీరజ అలాగే వసు షోల్డర్పై తలపెట్టి కళ్ళు మూసుకుని అసలు ఇది ఎందుకు ఇంతలా బాధపడుతుంది, వీళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది అని మనసులో అనుకుంటూ ఉంటుంది. కొంత సమయం తర్వాత విరాజ్ కారు ఒక బార్ దగ్గర ఆగగానే ఇదేంటి బార్కి తీసుకొచ్చావు అని నీరజ అంటుంటే, మాట్లాడకు, నిన్ను బుర్కా తీసుకురమ్మని చెప్పాను కదా, తీసుకొచ్చావా అని అనగానే ఇంకా నీరజ బ్యాగ్లో నుండి బుర్కా తీసి ఇవ్వగానే ఇద్దరు కూడా బుర్కా వేసుకుని బార్ లోపలికి ఎంటర్ అవుతారు. విరాజ్ ఒక టేబుల్ దగ్గర కూర్చుని డ్రింక్ ఆర్డర్ ఇవ్వగానే వసు విరాజ్ వైపు బాధగా చూస్తుంది. మిమ్మల్ని నన్ను ఈ పరిస్థితికి తీసుకొచ్చిన ఆ అభిని నేను ఎట్టి పరిస్థితుల్లోనూ వదలను విరాజ్ సార్, వాడిని అంతకంతా అనుభవించేటట్టు చేస్తాను. మీ కళ్ళల్లో నా వల్ల ఎప్పుడు కూడా కన్నీళ్ళు రాకూడదని కోరుకున్నాను, కానీ ఈరోజు నేను మీ మనసుని విరిచేశాను కదా. నిజం చెప్పిన తర్వాత మీరు నన్ను క్షమిస్తారా విరాజ్ సార్? పర్వాలేదు, మీరు నన్ను క్షమించకపోయినా తప్పకుండా మీరు నాపై కోపాన్ని చూపించినా మీ కోపం పోయే వరకు నేను ప్రయత్నిస్తూనే ఉంటాను అని వసు తన కన్నీళ్ళని తుడుచుకుంటూ విరాజ్ ఎక్కువగా డ్రింక్ చేస్తే ప్రాబ్లం అవుతుందని పక్కనే ఒక అబ్బాయి ఉంటే అతనిని పిలుస్తుంది. ఆ అబ్బాయి వసు దగ్గరికి రాగానే అన్నయ్య ప్లీజ్ నాకు ఒక హెల్ప్ చేస్తావా అని అడగగానే అతను వసు వైపు చూడగానే వసు కళ్ళలో కన్నీళ్ళు స్పష్టంగా కనిపిస్తుంటే ఏమైంది సిస్టర్, ఏ హెల్ప్ కావాలి అని అడుగుతాడు. ప్లీజ్ నేను ఒక నెంబర్ చెప్తాను, ఆ నెంబర్కి కాల్ చేసి నేను చెప్పిన పేరు గల వ్యక్తి ఇక్కడ ఫుల్గా డ్రింక్ చేస్తున్నారని త్వరగా వచ్చి తీసుకువెళ్ళమని చెప్పండి, ప్లీజ్ ఈ ఒక హెల్ప్ చేయండి అని అనగానే ఇంకా అతను ఓకే అని చెప్తాడు. వెంటనే వసు విక్రమాదిత్య నెంబర్ ఆ అబ్బాయికి చెప్పి ఆ అబ్బాయి విక్రమాదిత్య కంపెనీలోనే జాబ్ చేస్తున్నట్టు చెప్పమని చెప్తుంది. ఇంకా అబ్బాయి విక్రమ్ నెంబర్కి కాల్ చేస్తాడు. విక్రమ్ వైష్ణవి ఫామ్ హౌస్కి వెళ్ళడానికి ఆఫీస్ నుండి స్టార్ట్ అయ్యి జర్నీలో ఉంటారు. విక్రమ్కి తెలియని నెంబర్ నుండి ఫోన్ వస్తుంటే ఫోన్ అటెండ్ చేసి హలో అని అనగానే, హలో సార్, నేను మీ కంపెనీలోనే వర్క్ చేస్తున్నాను, ఇక్కడ విరాట్ భాటియా సార్ ఒక బార్లో చాలా ఫుల్గా డ్రింక్ చేస్తున్నారు అని చెప్పగానే విక్రమ్ వెంటనే సడన్ బ్రేక్ వేసి వాటని గట్టిగా అరుస్తాడు. పాపం మా వసు పాపని చాలామంది తిట్టుకుంటూ ఉంటారు కదా, వైష్ణవిలాగా విరాస్ని వదిలేసింది అని అనుకుని ఉంటారు. కానీ వసు ఎప్పటికీ అలా చేయలేదు.
ఇంకా ఈ నెక్స్ట్ డే మార్నింగ్ అభి వసుని ట్రాప్ చేసినట్టు విరాస్కి తెలుస్తుంది. మరి ఎవరి ద్వారా తెలుస్తుంది అనేది ట్విస్ట్. ఈ ఒక్కరోజు నైట్ మాత్రమే విరాస్ బాధపడతాడు. అలాగే విలియమ్స్ కూడా నెక్స్ట్ డే ఇండియాకి రాబోతున్నాడు. మరి వసుకి విరాస్ గతం ఈరోజే తెలిసి తనని రిజెక్ట్ చేసి వెళ్ళిపోయిందని విరాస్ అనుకుంటున్నాడు. కానీ వసుకి విరాస్ గతం అమెరికాలో ఉన్నప్పుడే తెలిసింది అని విలియమ్స్ చెప్తే అప్పుడు విరాస్ ఫీలింగ్ ఏంటి? ఇంకా విరాస్ బాబు వసుని బాగా ఆడుకుంటాడు. వీళ్ళిద్దరి మధ్య ఇప్పటి నుంచి సీన్స్ అనేవి చాలా బాగుంటాయి. ఇద్దరు ఒక్కరోజు కూడా దూరంగా ఉండరు. ఇంకా టూ త్రీ డేస్లో విరాస్ వసుకి మ్యారేజ్ కూడా స్టార్ట్ చేద్దాము. ఇంకా అభి కూడా ఎక్కువ ఉండడు. టూ డేస్లో అభి ఫనీ కూడా ఫినిష్ అయిపోతుంది. ఎందుకంటే ఇంకా ఎక్కువ క్లారిటీ ఇవ్వలేను, ముందే జరిగింది చెప్పేశాను. ఎందుకంటే అందరూ టెన్షన్ పడుతున్నారుగా, చాలామంది విరాస్ వసుని దూరం చేస్తున్నానని అనుకుంటున్నారు. అసలు అటువంటి థాట్ అయితే నాకు లేదు. విరాస్ వసు ఎప్పుడు కలిసే ఉంటారు. ప్లీజ్ స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.